హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మరి ఈరోజు ఇస్తరాకులు ఆల్రెడీ నేను ఎలా కుట్టాలి ఏంటి అనేది మీకు చూపించాను కదా. మరి మనం పద్దుగూకులు మరి మిషన్ మీద ఇస్తరాకులు అయితే కుడుతున్నాము. మరి మిషన్ సంగతి ఏంటంటారు? మరి మిషన్ అసలు బాగుంటుందా లేకపోతే మరి మిషన్ షెడ్కి వెళ్ళిద్దా అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఒకటండి, మనం ఏ వస్తువు అయినా ఏ వస్తువు మీదైనా సరే మనం ఆధారపడి వర్క్ చేస్తున్నాము అంటే మరి దాన్ని మనం ఎంతలా వాడతామంటారు? మరి దానికి దానికి కూడా మంచి చెడు అనేది ఖచ్చితంగా చూడాలి కదా. ఆకైతే కంప్లీట్ అయిపోయిందండి, మీకు చూపిస్తున్నాను సైజ్ చూడటానికి మీరు తెలుసుకుంటారని. సో నేనైతే ఆకు మొత్తం కటింగ్ చేసుకొని పెట్టుకున్నానండి. మరి ముడిసరికి ఇస్తారు కదా, మరి ఆకు కటింగ్ చేసుకుండా మరి ఇక్కడ కుట్టుకోవడం అయితే అవ్వదు కదా. మొత్తం కూడా ఒక పూట అయితే కటింగ్ చేసేసుకొని నేను ఒక వన్ అవర్ టూ అవర్స్లో అయిపోతుందండి కటింగ్ అనేది. చూసారా ఎంత నీట్గా కటింగ్ చేసుకున్నానో. అందులో కొన్ని పనికొచ్చాయి, కొన్ని పనికిరాని ఉంటాయి. బట్ మనం సపరేట్ చేసుకొని కటింగ్ చేసేసుకోవాలండి. కొంచెం కొంచెం చిన్న చిన్న అక్కడ హోల్స్ ఉన్నాయి కూడా చూసుకొని మనం అవసరమైన దగ్గర వేసుకోవచ్చు. చూసారు కదా, నేను ఆకు మొత్తం కటింగ్ చేసుకొని పెట్టుకున్నాను. సో మరి మిషన్ సంగతి, మరి మిషన్లో ఎంత నీట్గా ఉందో చూడండి నాకు. మరి మిషన్ మనం పద్దుగూకులు మోటార్ పెట్టి మిషన్ అయితే రన్ చేస్తామండి. అది పాదము మోటార్ది, మోటార్ పాదం మీద మరి మనం పద్దుగూకులు మోటార్ అనేది ఆ రన్నింగ్లో పెట్టి మిషన్ తొక్కుతాము. సో అదిగోండి, నేను కొత్త మోటార్ బిగించాను. మరి మిషన్ లోపల పార్ట్స్ ఏమన్నా పాడైపోతాయా అరిగిపోతాయా అంటే అటువంటిది ఏమీ ఉండదండి. మరి ఆకు ఇది మోదుగాకు అన్న విషయం మీ అందరికీ తెలిసిందే. మరి మోదుగాకులో భోజనం అనేది ఆరోగ్యానికి చాలా మంచి విషయం. మరి అది మొత్తం ఊడతీసి చూపిస్తానండి మీకు లోపల ఎంత డస్ట్ ఉందో. చూసారా ఎంత డస్ట్ పేరుకుపోయిందో. సో మరి అదంతా మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకుంటే మళ్ళీ కుట్టుకోవడమే, ఏం ఉండదు. అది ఆకు రబ్బు పౌడర్ అండి. మనం ఆకు అనేది పద్దుగూకులు కుడతాం కాబట్టి సో మిషన్ కుట్టే వాళ్ళకి ఎవరికైనా తెలిసిద్ది. దానివల్ల ఎటువంటి ప్రాబ్లం కానీ ఎటువంటి ఇబ్బంది కానీ ఏం ఉండదు. అది జస్ట్ క్లీన్ చేసేసుకోవాలండి. కింద బాబిన్ కేస్ దగ్గర నుంచి పైన మనం మిషన్ కుట్టేంత సూది దగ్గర వరకు కూడా మొత్తం క్లీన్ చేసేసుకొని మళ్ళీ యథావిధిగా ఎక్కడ అన్నీ తీసిన పార్ట్స్ అన్నీ కూడా మనం దానికి ఫిట్ చేసేసుకోవడం అనేది. చూసారా ఎంత డస్ట్ ఉందో. మరి కనీసం ఒక వన్ ఆర్ టూ అవర్స్ కన్నా సరే అది క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. ఒక ఫైవ్ మినిట్స్ పని అంతే. లేదంటే వర్క్ చేసుకోవచ్చు, బట్ మనం అలా చేయడం వల్ల డస్ట్ పేరుకుపోయి రేపొద్దున ఇంకేదైనా వర్క్ పెట్టిద్దేమోనని మనకి డౌట్ ఉండకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని ఆయిలింగ్ అనేది చేసుకుంటూ ఉండాలండి. సో ఆయిలింగ్ చేసుకోవడం వల్ల మిషన్ లోపల పార్ట్స్ అనేవి కూడా చాలా స్మూత్గా రన్ అవుతాయండి. చూసారా డస్ట్ ఎంత వచ్చిందో. సో మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని మళ్ళీ మళ్ళీ మనం కూడా మిషన్ ఎక్కడ పార్ట్స్ అక్కడ అనేది ఫిట్ చేసుకోవడం జరుగుతుంది. అది మొత్తం కూడా మనకు అలవాటు అయిపోతుందండి, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. మనం బట్టలు కుట్టే మిషన్కైనా సరే లోపల డస్ట్ అనేది పెరిగిపోతుంది. దేనికైనా సరే డస్ట్ అనేది ఖచ్చితంగా పేరుకునిద్దండి. ఇస్త్రాకులు కుట్టడం వల్ల మిషన్లు పాడవుతాయి అలాంటి అపోహలు ఏం పెట్టుకోవద్దు. చూసారు కదా, సో మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి అండి. కింద బాబిన్ కలి చూసారా ఎంత గ్రీన్గా ఎంత డస్ట్ ఉందో, అది మొత్తం క్లీన్ చేసేసుకోవడమేనండి చిన్న బ్రష్ లాంటిది ఏదైనా తీసుకొని. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చాలామంది చూస్తున్నారు, చాలా thanks. But please subscribe my channel. చాలా తక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారండి. మరి లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ ఇంకొంచెం గ్రోత్ అవుతుంది. సో మరి అందరికీ కూడా ఈ వీడియో, ఈ వ్లాగ్ అనేది రీచ్ అవుతుందండి. Please subscribe my channel. Like చేసి చూసారా క్లీన్ అయిపోయింది. సబ్స్క్రైబ్ బటన్ మీద ఒక క్లిక్ చేయండి అండి. మరి ఇప్పుడు పార్ట్స్ అనేది పెట్టేసేస్తానండి. మరి దానికి కూడా డస్ట్ ఉంటుందండి వెనక, సో దాన్ని కూడా చూసుకొని మనం క్లీన్ చేసేసుకొని పెట్టేసుకోవడమే. కనిపిస్తుంది కదా వీడియోలో నేను ఎలా మిషన్ది క్లీన్ చేసుకున్నానో. సో మరి మీలో ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే మరి అదిగోండి ఎక్కడున్నా ఏదైనా సరే క్లీన్ చేసేసుకొని పెట్టేసుకోవడమే. మరి మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. మరి మేము కూడా ఇస్తరాకులు కుడతాము మా ఖాళీ టైంలో అని అంటే కనుక మీకు తప్పకుండా మేము సరుకు అనేది వేయడం జరుగుతుంది.